నమస్తే. దేశవ్యాప్తంగా కరోనా వ్యాక్సిన్కి సంబంధించి అయితే ఆందోళనలు వ్యక్తం అవుతున్నాయి. ఈ కరోనా వ్యాక్సిన్ అంటే ముఖ్యంగా కోవిషీల్డ్ వేసుకున్న వారికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పేసి అయితే వార్తలు వస్తున్న నేపథ్యంలో అయితే చాలామంది వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే కోవిషీల్డ్ వ్యాక్సిన్ అనేది పూణే సీరం ఇన్స్టిట్యూట్ అయితే తయారు చేసింది. సో వీరు ఏంటంటే ఆస్ట్రాజెనికా నుంచి అయితే వ్యాక్సిన్ లైసెన్స్ తీసుకొని అయితే ఇది వ్యాక్సిన్ అయితే తయారు చేశారు. తర్వాత దేశంలోని అందరికైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. దాదాపు చాలామంది అయితే కోవిషీల్డ్ వ్యాక్సిన్ అయితే ఎక్కువ వేసుకున్నారు కోవాక్సిన్ కంటే. అయితే తాజాగా ఆస్ట్రాజెనికా యూకే కోర్టుకు ఏం తెలిపిందంటే ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల నిజంగానే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పేసి అయితే యూకే కోర్టుకు తెలిపింది. రక్తం గడ్డకట్టడం కావచ్చు, మరి ఇతర లక్షణాలు కూడా ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పేసి అయితే ఆస్ట్రాజెనికా కోర్టుకు అయితే తెలిపింది. అయితే దీనిపై తాజాగా భారత్ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలైంది. తివారీ అనే వ్యక్తి అయితే పిటిషన్ దాఖలు చేశారు. సో కోవిషీల్డ్కి సంబంధించి ఇట్లా ఆందోళన వ్యక్తం అవుతున్నాయని చెప్పేసి అయితే ఆయన సుప్రీంకోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేశారు. సో ప్రస్తుతం అయితే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్న వారికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్న వార్తతో అయితే చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు చాలామంది కూడా కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్నారు, ఒకటి కాదు రెండు డోసులు కూడా వేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆందోళన వ్యక్తం అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా భారత్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే మనకు కనిపించలేదని అయితే కొంతమంది చెప్తున్నారు. సో యూకేలో కనిపించవచ్చు కానీ మనకు సంబంధించి అయితే భారత్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనిపించలేదని చెప్పేసి అయితే చెప్తున్నా. అయినప్పటికీ కూడా ఆస్ట్రాజెనికా కోర్టులో అంగీకరించింది కాబట్టి ఈ వ్యాక్సిన్ వేసుకున్న వారైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.